చండూరు స్థానిక అతిథి గృహం భవనంలో సీనియర్ పాత్రికేయులు మరియు చేనేత పరిరక్షణ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు రాపోలు ప్రభాకర్ మరియు సీనియర్ జర్నలిస్ట్ కేసాని శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఓటు హక్కుపై అవగాహన కార్యక్రమం నిర్వహించబడిందని, ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చుండూరు సిఐ ఆదిరెడ్డి మరియు మున్సిపల్ కమిషనర్ మల్లేశం మరియు ఎంఈఓ సుధాకర్ రెడ్డి మరియు చుండూరు పట్టణ పుర ప్రజలు పులిపాటి ప్రసన్న, కటకం రమేష్ చారి, చెరుపల్లి కృష్ణ, ఎలసీను, రాపోలు జగదీష్, రాపోలు వెంకన్న, వివిధ మహిళా సంఘాలు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా సిఐ మరియు కమిషనర్ మాట్లాడుతూ ఓటు హక్కు వజ్రాయుధం లాంటిది, దానిని ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా వినియోగించుకోవాల్సిందిగా చుండూరు పుర ప్రజలకు తెలియజేయడం జరిగింది.
మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే సిఐ గారికి, ఎంఈఓ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఓటు మనకు భారత స్వాతంత్రానంతరం రాజ్యాంగం ఏర్పడ్డది. ఆ రాజ్యాంగం ద్వారా ప్రతి ఒక్కరికి కల్పించినటువంటి హక్కు ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది ఎంతో అమూల్యమైనటువంటి. ప్రజాస్వామ్యం ద్వారా ప్రతి ఒక్కరికి ఓటు ద్వారా ప్రజలు తనకు నచ్చిన నాయకుడిని కానీ ప్రజల నుంచి ఎన్నుకునేటువంటి అధికారం, హక్కు మనకు ప్రజాస్వామ్యం కల్పిస్తుంది. ఇట్టి ప్రజాస్వామ్యం ద్వారా వచ్చే మన హక్కుని కేవలము ఒక మందు బాటిల్ కానీ లేదా రూపాయలతోటి కానీ అమ్ముకొని ప్రజాస్వామ్యాన్ని కూని చేయకూడదని సవినయంగా మనవి చేస్తున్నాను. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సింది మనము. ప్రజాస్వామ్యం ఉన్నది మన కోసమే. కాబట్టి ఇటు యొక్క ఓటుని ఎట్టి పరిస్థితుల్లో కూడా నోటుకు కానీ మందుకు కానీ అమ్ముకొని మనల్ని మనం మోసం చేసుకోవద్దని సవినయంగా తెలియజేస్తున్నాను. అలాగే రాపోలు ప్రభాకర్ గారు మంచి క్యాప్షన్ పెట్టారు, ఓటు వజ్రాయుధం అని. గతంలో మన పురాణాల్లో చూసినా కూడా అధర్మం మీద ధర్మం మీద అధర్మం పోరాడినప్పుడు దేవతల పక్షాన ఇంద్రుడు యుద్ధంలో పాల్గొంటాడు. ఇంద్రుడు యుద్ధంలో పాల్గొని ఆయన ఆయుధం ఏంటంటే వజ్రాయుధం. ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.
ప్రపంచంలోని బంగ్లాదేశ్ ఉంది, అన్రెస్ట్ నడుస్తాం. మన పక్కన శ్రీలంక ఏ విధంగా ఫైనాన్షియల్గా డ్యామేజ్ అయిందో మనం చూసాం. ఆఫ్ఘనిస్తాను ఆగమే అయింది. మళ్ళీ ఏదో హక్కులు ఇచ్చారు. హక్కుల్ని మనం వినియోగించుకుంటూ మన యొక్క ఉన్న విధి ఏమిటి?
హైదరాబాద్ లో మాత్రం గదే 45%, 47%, 49% ఖర్చు ఎక్కువ పెట్టేది అక్కడనే. ఎంత అవేర్నెస్ చేసినా ఆ పర్సెంటేజ్ పెరగకపోతుండే. సో గవర్నమెంట్ చేయాల్సినటువంటి కార్యక్రమంలో ఇప్పుడు మన ప్రభాకర్ గారు కానివ్వండి, కేసాని శ్రీధర్ రెడ్డి గారు కానీ చొరవ తీసుకొని ఈ రకంగా ముందుకు రావడం అభినందనీయం, హర్షణీయం. సో మీరు కూడా మీ వాళ్లకు 10 మందికి చెబుతారని, ఓటు విలువ చెప్తారు. ఓటు వజ్రాయుధము అంటే దాని ప్రభాకర్ గారు నన్ను అడిగారు.